Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలూ ఫ్రై. ఈ ఆలూ ఫ్రై చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ ఆలూ కర్రీ రైస్లోకి మరియు చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇది తయారు చేసే విధానం చూసేద్దాం. దీనికి కావాల్సినవి ఒక పెద్ద సైజు ఆలు, 2 ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చి, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా ఆలునైతే నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే పోపు దినుసులు, కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని ఇంకా పోపు దినుసుల్ని కరివేపాకు వేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని కలుపుకుంటూ ఈక్వల్గా అన్నీ కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. అందుకనే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ ముక్కలు అనేవి సన్నగా తరుక్కుంటే తొందరగా ఎగుతాయి. ఇలా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. అలాగే ఆలు ముక్కలను కూడా వేసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని వేపించుకోవాలి. ఈ ఆలు ముక్కలు అనేది ఫ్రై అయిన తర్వాత మరికాస్త ఉప్పుని మరియు ఒక స్పూన్ కారాన్ని వేసుకుని ఇలా దగ్గరకంటూ వేపించుకోవాలి. చూడండి, ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఆలూ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.